అందరికీ నమస్కారం. శ్రీకృష్ణదేవరాయలు సువిశాల సామ్రాజ్యనేత మాత్రమే కాదు, గొప్ప నిర్మాత కూడా. విలక్షణ వాస్తు శైలికి ప్రతిబింబాలైన రాజప్రసాదాలు, విలాస మందిరాలు, విపణి వీధులు, వ్యూహాత్మక కోటలు, ఆనకట్టలు, ఆలయాలు, గోపురాలు నిర్మించి వాస్తు శిల్ప చిత్రకారులను పోషించిన గొప్ప కళాభిమాని. అటువంటి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించినటువంటి ఆలయ నిర్మాణం యొక్క గొప్పతనం గురించి మనం ఈ వీడియోలో ప్రముఖంగా చర్చిద్దాం. విజయనగర రాజ్య నిర్మాత విద్యారణ్యుల కోరికపైన పాత దేవాలయాలను పునరుద్ధరణ, మత విశ్వాసాల పరిరక్షణకు కొత్త ఆలయాల నిర్మాణం, ఆగమశాస్త్ర ప్రకారం పెరుగుతున్న పూజా విధానం, ఉత్సవాల అనుగుణంగా ఆలయ సముదాయాన్ని నిర్మించడం లాంటి అంశాలను రెట్టించిన ఉత్సాహంతో చేపట్టింది శ్రీకృష్ణదేవరాయలే. రాయలు పాలించిన విశాల భూభాగములో మహారాష్ట్ర, ఒరిస్సాలోని కొన్ని ప్రాంతాలు, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడులోని ఒక వ్యక్తిత్వాన్ని నిరూపించేంతటి ఎత్తైన విశాలమైన సుందరమైనటువంటి దేవాలయాలు నిర్మించారు. పట్టాభిషేకానికి గుర్తుగా, శత్రురాజులను తుదముట్టించిన రాజ్యాన్ని విస్తరించినందుకు గుర్తుగా, చైత్రయాత్రను సందర్భంగా తాను ప్రజలు నమ్మిన మతాల పరిరక్షణ కోసం మఠాధిపతుల కోరిక మేరకు శ్రీకృష్ణదేవరాయలు అనేక ఆలయాలు నిర్మించి వాస్తు శిల్పకళ వికాసానికి చేయూతనిచ్చారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించబడిన ఆలయ గోపుర మండపాల విలక్షణ కట్టడ విన్యాసంతో శిల్పాలతో అలంకరించబడిన స్తంభాలు, కప్పులు, వర్ణ చిత్రాలతో ప్రత్యేకతను సంతరించుకున్నాయి. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన ఆలయ విశేషాలలో గర్భాలయం, అర్ధమండపం, అంతరాళం, మహామండపం, సభామండపం, నృత్య మండపం, గరుడ, ఆంజనేయ, నంది మండపాలు, ధ్వజ మండపం, ప్రతిమా మండపం, కళ్యాణ మండపం, ఊంజల మండపం, నీరాళి మండపం, పాఠశాల, యాగశాల, నాలుగు కాళ్ళు, వంద కాళ్ళు, వెయ్యి కాళ్ల మండపాలు, విమానాలు, రాజగోపురాలు, కోనేరులు, ప్రాకారాలు, రథాలు అనేవి అతి ముఖ్యమైనటువంటి శిల్పకళా నిర్మాణాలు. అర్ధమండప, అంతరాళ, రాజగోపురాలు, కోనేరులు, ప్రాకారాలు అనేటువంటి మహామండపాలలో సాధారణ స్తంభాలు, సభామండపం, నృత్య మండపం, ఊంజల్ మండపాలలో శిల్పాలలో అలరారేటువంటి స్తంభాలతో నిర్మించడం కూడా రాయలవారి యొక్క ప్రత్యేకత. పొడవాటి ఎత్తైన స్తంభాల్లో గజపతులపైకి ఉన్నటువంటి చిహ్నంగా గజకేసరి స్తంభాలను విరివిగా చెక్కించారు. ఆలయాల విమాన గోపురాలు, కప్పు వరకు స్తంభాలు, దూలాలు, కప్పురాళ్ళు స్థానికంగా దొరికే రాయితోనూ, పైన నిర్మించే విమాన గోపుర శిలాగారాలు ఇటుక, సున్నం, సున్నపు ప్రతిమలతో తీర్చిదిద్దబడినటువంటి ఈ కాలపు ఆలయ గోపుర మండపాలు ఉపపీఠ, అధిష్టాన, పాదవర్గ ప్రస్తారాలను అనేక చిత్ర విచిత్ర జ్యామితీయ విన్యాసాలతోనూ మానవ, జంతు, పక్షి, కిన్నెర, కింపురుష, గంధర్వ, యక్ష, భూత గణాలతో పాటు వివిధ దేవతామూర్తులు, వారి దేవేరులు, తాత్వికులు, జానపదులు, వారి ఆటపాటలు, జీవన విధానాలను తెలిపే వేల కొద్ది గల అపురూప శిల్పాలు నాటి శిల్పాలు పనితనానికి తెలియజేస్తున్నాయి. రోజు ఉదయాన్నే లేచి వ్యాయామం తర్వాత స్నానం చేసి దైవ ప్రార్థన చేసుకున్న తర్వాత రాజప్రసాదంలో ఉన్నటువంటి దేవాలయాలను విధిగా సందర్శించటం శ్రీకృష్ణదేవరాయల దినచర్యలో భాగం. ఆయన పంచమఠ భజన తాతాచార్యుల వద్ద వైష్ణవ సాంప్రదాయాన్ని స్వీకరించారు. తనకు అనుకూలమైనటువంటి వ్యాసరాయని, వైష్ణవ పండితుడైనటువంటి అప్పయ్య దీక్షితులను ఎంతో భక్తి శ్రద్ధలతో గౌరవించి ధార్మిక సూచనలను స్వీకరించేవారు. శ్రీకృష్ణదేవరాయలు వారు హంపీలోనే కాక తిరుమల, తిరుపతి, శ్రీకాళహస్తి, శ్రీశైలం, అహోబిళం, ధాన్యకటకం, సింహాచలం, కంచి, శ్రీరంగం, కుంభకోణం, గోకర్ణం, రామేశ్వరం, చిదంబరం, వేలూరులోని క్షేత్రాల్లో కూడా ఆలయ మండప గోపురాలు నిర్మింపజేసి వాటి నిర్వహణకు అవసరమైనటువంటి భూమిని, ద్రవ్యాన్ని సమర్పించుకున్నారు. తాను వైష్ణవుడైనప్పటికీ శైవ, శాక్త, గాళికాపత్య, జైన మతాలు కూడా సమానంగా ఆదరించి విరాళాలను అందించి పరమత సహనాన్ని చాటుకున్నారు. తన రాజధాని నగరమైన హంపి విజయనగరంలో అనేక ఆలయాలను, మండపాలను, గోపురాలను నిర్మించారు. వాటి వివరాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాం. మొదటిది విరూపాక్షాలయం. విజయనగర సామ్రాజ్య ప్రారంభానికి ముందే ఉన్న ఈ ఆలయ సముదాయంలోని కొన్ని కట్టడాలను మొదటి హరిహరరాయలు, శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. ఇదే దేవాలయాల్లో శ్రీ విద్యారణ్యులు గౌరవ సూచకంగా హరిహరరాయలు ఒక ఆలయాన్ని నిర్మించగా, తన పట్టాభిషేకోత్సవం గుర్తుగా ఆ ఆలయంలో రంగమండపాన్ని నిర్మించారు శ్రీకృష్ణదేవరాయలు. అంతేకాక ఆ దేవాలయం ముందరి గోపురం నిర్మించి మరో గోపురానికి మరమ్మతులు చేయించారు. విరూపాక్ష స్వామికి నవరత్నాలు పొదిగిన బంగారు తామర పుష్పాన్ని, ఒక సర్పహారాన్ని కూడా కృష్ణరాయలు వారు బహుకరించారు. విరూ విరూపాక్షాలయంలో జరిగే వసంతోత్సవాల సందర్భంగా కృష్ణరాయలు కవి సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడమే కాక తాను రాసిన జాంబవతి కళ్యాణం అనే నాటకాన్ని ప్రదర్శింపజేసేవారు. కృష్ణదేవరాయలకి విఠోబా అంటే ప్రాణం. మరాఠా ప్రాంతంలో బాగా ప్రచారంలో ఉన్నటువంటి విఠోబాకు విజయనగరంలో ఒక చక్కటి ఆలయాన్ని నిర్మించారు. అక్కడున్న గణపతి ఆలయానికి భూరి విరాళాన్ని ప్రకటించారు.
మరొక విశిష్టమైనటువంటి ఆలయము కృష్ణస్వామి దేవాలయం. శ్రీకృష్ణదేవరాయలు ఉదయగిరి కోటను స్వాధీనపరుచుకున్న తరువాత అక్కడున్న చక్కని కృష్ణుని విగ్రహం పట్ల మోజుపడి తనతో పాటు విజయనగరానికి తీసుకొచ్చి ఒక ఆలయాన్ని నిర్మించి అందులో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గర్భాలయ అర్ధమండప మహామండపాలతో అలరారుతున్న ఆ అపురూప ఆలయం శ్రీకృష్ణదేవరాయలు సౌందర్య పిపాసకు అర్థం పడుతుంది. మరొక విశిష్టమైనటువంటి ఆలయము హజారా రామస్వామి ఆలయం. కేవలము రాజకుటుంబీకుల కోసమే రాజప్రసాదానికి దగ్గరలో ఈ ఆలయాన్ని నిర్మించారు. దేవాలయాల కాలంలో ప్రారంభమైన ఈ ఆలయం శ్రీకృష్ణదేవరాయల కాలంలో అన్ని హంగులతో పూర్తయింది. రెండు వందలు ఇంటూ నూట పది అడుగుల కొలతలతో నిర్మించబడిన ఈ ఆలయం విజయనగరం ఆలయ వాస్తుకు మచ్చుతునక. ఆలయ అర్ధమండపం అత్యంత రమణీయంగా శిల్పకళ ఉట్టిపడేట్లుగా తీర్చిదిద్దబడింది. కప్పు వరకు రాయితోనూ పైన ఇటుక సున్నంతోనూ నిర్మించబడిన ఈ ఆలయ గోడలపైన రామాయణ భాగవత దృశ్యాలు మలచబడినాయి. గర్భాలయం వెలుపల గోడపై రెండు బుద్ధ ప్రతిమలున్నాయి. మరొక విశిష్టమైనటువంటి ఆలయము విఠలాలయం. మొత్తం విజయనగరంలో ఎంతో అందంగా పరిపూర్ణంగా నిర్మించబడిన విఠలాలయం హంపి విజయనగరానికి తలమానికం. రెండవ దేవాలయాల కాలంలో ప్రారంభమైనటువంటి కృష్ణరాయల చేతిలో పూర్తిగా వించబడింది. కృష్ణరాయలు సమకాలికుడైనటువంటి హరిభట్టు అనే కవి తన నరసింహ పురాణంలో రెండో హరిహరరాయలు ఉద్యోగి ప్రోలుగంటి తిప్పన్న ఆలయంలో భోగమండపాన్ని నిర్మించినట్లు పేర్కొన్నారు. ఐదు వందల ముప్పై ఎనిమిది ఇంటూ మూడు వందల పది అడుగుల కొలతలతో నున్న ప్రాకారం లోపల గల ఈ ఆలయంలో కొన్ని భాగాలు అసంపూర్ణంగా ఉండటం వల్ల ఇక్కడ సామాన్య శకము పదిహేను వందల పదమూడు పదిహేను వందల అరవై నాలుగు సంవత్సరాల మధ్యకాలంలో చెందిన శాసనాలు ఉండటం వల్ల బహుశా ఈ ఆలయము పదిహేను వందల అరవై ఐదు నాటి యుద్ధ సమయంలో దాడికి గురై ఉండవచ్చునను అని చెప్పడానికి కొంచెం మనకి అర్థమవుతుంది. మహామండపానికి ముందున్న రాతి రథం ఒక అద్భుత శిలాఖండం. దాదాపు వంద ఏళ్ల క్రితం వరకు ఆ రాతి రథంపై ఇటుకలతో నిర్మించబడిన విమానం ఉండేదని, ఈ విధంగా కృష్ణరాయలు ఇతర ప్రాంతాలతో పాటు రాజధానిలో కూడా అపురూప ఆలయాలు నిర్మించి వేల కొద్ది శిల్పాలను పోషించారు. రాజధాని తర్వాత తనకు అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఎన్నో మార్లు దర్శించి విశేష కానుకలు అందించారు కృష్ణరాయలు. తిరుమల ఆలయాన్ని మొత్తము ఏడుసార్లు సందర్శించినట్లు తాను రాసిన అముక్తమాల్యద గ్రంథాన్ని వెంకటేశ్వర స్వామికి మొదటిసారిగా శ్రీకృష్ణదేవరాయలు తన ఇద్దరు భార్యలైన చిన్నాదేవి, తిరుమలాంబతో కలిసి పదిహేను రెండు సామాన్య శకము పదిహేను వందల పదమూడు నాడు మొదటిసారిగా తిరుమల ఆలయాన్ని సందర్శించారు.
తాను నవరత్న ఖచ్చితమైనటువంటి కిరీటాన్ని, ఇతర ఆభరణాలు ఇవ్వగా దేవేరులు కూడా దానాలిచ్చారు. ఇక్కడ నుండి రాయలు శ్రీకాళహస్తిని దర్శించి కాళహస్తీశ్వరునికి నగ నట్ర సమర్పించారు. రెండవసారి శ్రీకృష్ణదేవరాయలు వారు అనగా రెండు ఐదు సామాన్య శకము పదిహేను వందల పదమూడు సోమవారం నాడు తిరుమలని దర్శించారు. పదకొండు ఐదు సామాన్య శకము పదిహేను వందల పదమూడున కాళహస్తిని దర్శించి పూజాధికారాలు నిర్వహించారు. ఆ సందర్భంలో తిరుమలలోని ఉత్సవమూర్తులైన మలయప్ప, శ్రీదేవి, భూదేవులకు బంగారు కిరీటాలను, ఆభరణాలను సమర్పించారు. తర్వాత మూడవసారి పదమూడు ఆరు సామాన్య శకము పదిహేను వందల పదమూడు సోమవారం నాడు రాయలు విజయనగరం నుండి వచ్చి తిరుమల ఆలయాన్ని మూడోసారి దర్శించి ఐదు గ్రామాలను దానం చేసి శ్రీకాళహస్తికి వెళ్ళి అక్కడ ఇరవై తొమ్మిది సామాన్య శకం పదిహేను వందల పదమూడు నాటికి విజయనగరానికి తిరిగొచ్చారు. తర్వాత నాలుగవసారి అనగా ఆరు ఏడు సామాన్య శకము పదిహేను పద్నాలుగు గురువారం నాడు నాలుగోసారి తిరుమల ఆలయాన్ని దర్శించి తిరువెంగళనాథునికి ముప్పై వరహాలతో కనకాభిషేకం చేయించి తాళపాక గ్రామాన్ని దానం చేశారు. ఇరవై ఐదు పది సామాన్య శకము పదిహేను వందల పదిహేను నాడు విజయనగరం నుంచి తిరువెంగళనాథునికి నవరత్న ఖచ్చితక ప్రభావళిని బహుకరించారు. తిరుమలలోని పడికావలి గోపురం లోపల మండపాన్ని శ్రీకృష్ణదేవరాయలే నిర్మించడం చేత ఆ మండపానికి కృష్ణరాయ మండపం అనే పేరొచ్చింది. ఆ మండపంలో శ్రీకృష్ణదేవరాయలు ఆయన భార్యల కంచు విగ్రహాలు ఉండటం వల్ల ఈ మండపాన్ని ప్రతిమా మండపం అని కూడా అంటారు. తర్వాత ఐదవసారి అనగా రెండు ఒకటి సామాన్య శకము పదిహేను వందల పదిహేడు శుక్రవారం గజపతితో తన యుద్ధాలు ముగించడం వల్ల తిరుమల ఆలయాన్ని ఐదోసారి సందర్శించారు. ఈరోజు సమర్పించిన ముప్పై వేల బంగారు నాణేలతో తిరువెంగళనాథునికి దివ్య విమానానికి బంగారు పూత పూయించేనని తొమ్మిది తొమ్మిది సామాన్య శకము పదిహేను వందల పద్దెనిమిది నాటికి పూర్తయింది. తర్వాత ఆరవసారి అనగా పదహారు పది సామాన్య శకము పదిహేను వందల పద్దెనిమిది నాటికి కర్ణాటకలోని బళ్ళారి జిల్లా కమలాపుర శాసనం ప్రకారము శ్రీకృష్ణదేవరాయలు తన పెద్ద భార్య అయిన తిరుమల దేవితో ఆరోసారి తిరుమలను దర్శించాడని తెలుస్తుంది. తిరుమల రాయుడు జన్మించిన సందర్భంగా ఆ బిడ్డకు ఆయురారోగ్యాలు ప్రసాదించమని వేడుకునేందుకు రాయలు తిరుమల వచ్చారు. తర్వాత ఏడవసారి అనగా పదిహేడు రెండు సామాన్య శకము పదిహేను వందల ఇరవై ఒకటి నాడు కృష్ణరాయలు ఏడోసారి తిరుమలను సందర్శించి స్వామికి పీతాంబరాన్ని, ఆభరణాలను, పదివేల వరహాలను దానం చేశారు.
శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామికే కాక తిరుమల తిరుపతిలో మఠాల నిర్మాణానికి కూడా శ్రీకృష్ణదేవరాయలు దానాలిచ్చారు. వ్యాసరాయల మండపాన్ని నిర్మించేందుకు వ్యాసరాయుని తిరుపతిలో ఇంటి స్థలాన్ని మంజూరు చేసినట్లు పన్నెండు ఒకటి సామాన్య శకం పదిహేను వందల ఇరవై నాలుగు నాటి తిరుపతి శాసనంలో ఉంది. శ్రీకృష్ణదేవరాయల ద్వారా పాలకులలో ఒకరైన అడియప్పన్ తిరుమలలో ఒక మండపాన్ని మండపాన్ని నిర్మించినట్టు తెలుస్తుంది. ఇక రాయలు సింహాసనం ఎక్కిన దగ్గర నుంచి అనగా సామాన్య శకము పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు వివిధ సందర్భాలలో వివిధ ప్రదేశాలలో ఆలయ నిర్మాణాలను చేసిన దానాలను పేర్కొనే అనేక శాసనాలు లభించాయి. సామాన్య శకం పదిహేను వందల పదిహేనవ సంవత్సరంలో రాయలు తూర్పు దిగ్విజయ యాత్ర సందర్భంగా అమరేశ్వర స్వామిని దర్శించి దేవేరులు, రత్నధేను, సప్త సాగర దానాన్ని సమర్పించారు. అక్కడి నుంచి శ్రీశైలాన్ని సందర్శించి ఆలయం ముందు భాగంలో తేరువీధి శిలా మండపాలని నిర్మించారు. సామాన్య శకం పదిహేను వందల పదహారు సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయలు శ్రీకాళహస్తిని సందర్శించి అక్కడ పశ్చిమ నుండి తూర్పుకు విస్తరించేటట్లు ఒక నూరుకాళ్ల మండపాన్ని నిర్మించారు. అదే సంవత్సరంలో అహోబిళ నరసింహస్వామిని దర్శించి ఒక నెక్లెస్, వజ్రాలు, పచ్చలు పొదిగినటువంటి ఒక పతకాన్ని, కంకణాలను, బంగారు పళ్ళెం, వెయ్యి వరహాలను ప్రకటించారు. అదే సంవత్సరం సింహాచలాన్ని సందర్శించినప్పుడు అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించి శాసనాన్ని నాటించారు. సామాన్య శకము పదిహేను వందల పదిహేడులో కంచిని సందర్శించి వరదరాజదేవునికి పుణ్యకోటి విమానకు పైడి పూయించినటువంటి దేవునికి ఐదు గ్రామాలను దానం చేశారు. అదే సంవత్సరంలో ఆయన బంటు తిప్పరయ్య కొడుకు లక్ష్మీ కాంతర సంబంధించినటువంటి శ్రీకృష్ణదేవరాయలకి తన తండ్రులకు పుణ్యంగా కొమ్మూరులో ప్రసన్న కేశవ పెరుమాళ్లకు గుడి కట్టించారు. కేవలం రాయలే కాక ఆయన ఉద్యోగులు కూడా వైష్ణవాలయాలని నిర్మించారు. సామాన్య శకం పదిహేను వందల పదిహేడు సంవత్సరంలో కృష్ణదేవరాయలు చిదంబరంలోని పొన్నంబల నాథాలయం ఉత్తర గోపురాన్ని అత్యంత సుందరంగా నిర్మించారు. పదిహేను వందల పద్దెనిమిదిలో కుంభకోణంలో పన్నెండు ఏళ్లకొకసారి జరిగే మహామగం అనేటువంటి ఉత్సవంలో శ్రీకృష్ణదేవరాయలు పాల్గొని పదిహేను వందల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ఇక్కడి పుష్కరిణిలో స్నానం చేసి ఎన్నో కానుకలను పంచిపెట్టారు. పదిహేను వందల ఇరవై ఒకటవ సంవత్సరం బెజవాడ కనకదుర్గ ఆలయ శాసనం ప్రకారము కృష్ణరాయలు రాయచూరులో రంగనాథ స్వామికి ఆలయం కట్టించారు. కడప జిల్లా పొద్దుటూరు తాలూకాలోని ఉప్పరపల్లెలోని పదిహేను వందల ఇరవై ఒకటవ సంవత్సరం శాసనం ప్రకారము రాయల కాలంలో చెన్నూరులో నాగేశ్వరాలయం ప్రాకార గోపురాలని జూపల్లి పెదసింగులు నాయుడు కట్టించారు.
పదిహేను వందల ఇరవై రెండవ సంవత్సరంలో శ్రీశైల శాసనంలో శ్రీశైలం మల్లికార్జున ఆలయం ముందర శిలామండపం కట్టించి కృష్ణరాయలు ప్రతిమ మండపను ఆయన అవసరం చంద్రశేఖరయ్య నిలిచినట్లు పేర్కొనబడింది. ఇదే వరుసలో గుంటూరు జిల్లా కాకాని దేవాలయం, కర్ణాటకలోని తుముకూరు జిల్లాలోని దేవరాయని దుర్గంలో కొండవీటి కోటలను, అందులోని యోగ నరసింహ ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయలే నిర్మించారు. అందరూ అనుకున్నట్లుగా శ్రీకాకుళంలోని శ్రీ మహావిష్ణు ఆలయాన్ని సందర్శించాడే కానీ ఆ ఆలయాన్ని కృష్ణరాయలే నిర్మించిన ఆధారాలు దొరకలేదు. శ్రీకృష్ణదేవరాయలు గొప్ప పరిపాలనా దక్షుడే కాదు, రాజనీతిజ్ఞుడు, యుద్ధతంత్రాలతో సాటిలేని మేటి, అన్ని విద్యల్లో ఆరితేరిన ప్రతిభాశాలి. కవ్వించి కథనానికి కాలు దువ్విన శత్రురాజులను ఓడించి సుస్థిర సామ్రాజ్యాన్ని స్థాపించి ప్రజలకు శాంతి సౌఖ్యాలను అందించిన సమ్రాట్. వ్యవసాయం, వర్తక వాణిజ్యాలను ప్రోత్సహించి ప్రజల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచిన పాలకుడు. యుద్ధ భేరీలనే కాక వేదఘోషల్ని సైతం ఇష్టపడి రాయలు ప్రజల కోసం, తన కోసం, మత గురువుల కోసం ఎన్నో ఆలయాలు నిర్మించి ఆధ్యాత్మిక ప్రశాంతతని కల్పించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. ఈ వీడియో చూసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ స్వస్తి.